అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి సంగమం. నరసమ్మ పచ్చటి పసిమి, నుదుట పెద్ద కుంకుమ బొట్టు, కృష్ణ ఒడ్డున నుంచొని ముందుకు పరిగెత్తుతున్న కృష్ణమ్మని చూస్తుంది. ప్రియుణ్ణి కలుసుకోవటానికి ఉరకలు తీస్తుంది కృష్ణమ్మ. మరి తన విభుడో? నరసమ్మకి పదేళ్ల వయసులో అభం శుభం తెలియని సమయాన పెళ్ళయింది. పెళ్ళికొడుకు పేరు రామయ్య అని మాత్రమే తెలుసు నరసమ్మకి. తనకి పన్నెండేళ్ళు వచ్చేసరికి తన భర్త దేశాంతరం వెళ్ళిపోయాడన్నారు. కొందరు కాశీకి వెళ్ళాడన్నారు, మరికొందరు గోసాయిల్లో కలిశాడన్నారు. ఆనాటి నుంచి భర్త కోసం ఎదురు చూస్తూనే ఉంది నరసమ్మ. ఇప్పుడు నరసమ్మ వయసు అరవై సంవత్సరాలు. ముఖం నిండా పసుపు పట్టించుకొని కృష్ణలో మునిగింది. బిలబిలా పరిగెత్తుతున్న కృష్ణమ్మని చూసి ఒక్కసారి నీళ్లల్లో మునిగి, తల్లి, నువ్వు నేలంతా పరుచుకున్నావు కదా, నా సామి ఏతా ఉన్నాడో ఆ కబురు చెప్పవా అని కృష్ణమ్మకు మాత్రమే రహస్యం చెబుతున్నట్టు నీళ్ల అడుగున గొణిగింది. భర్త లేకపోతేనేమి నరసమ్మ ఊరంతకి పెద్ద ముత్తైదువు. ఎక్కడ తోరణం కట్టినా అక్కడ నరసమ్మ ఉండవలసిందే. ప్రతి పేరంటంలోనూ మొదటి తాంబూలం ఆవిడకే. ఇక పెళ్ళి వస్తే అన్నీ నరసమ్మ చేతిమించి జరిగిపోవాల్సిందే. దగ్గరుండి పెళ్లి కూతుర్ని చేయించేది. పెళ్లి కూతురికి నుదుట కళ్యాణ తిలకం దిద్దేది. చాదు చుక్క సరిచేసేది. మెడలోని ముత్యాల పేరులు చిక్కు విడదీసేది. చేయి పుచ్చుకు పెళ్లిపీటల మీదకి నడిపించేది. మంగళసూత్రం కడుతుంటే జడ ఒత్తిగించి పట్టుకునేది. మంగళహారతి పాడి ఆడబడుచు లాంఛనాల కోసం దెబ్బలాడేది. అప్పగింతల పాట పాడుతూ కన్నీరు మున్నీరైపోయేది. బారసాల నాడు పొత్తిళ్లలోని బిడ్డని బహుసుతారంగా అందుకునేది. బాలింతరాలి చేత కృష్ణ నుంచి నీళ్లబిందె తెచ్చే సంబరంలో తనే ముందుండేది. జోలపాట తియ్యగా పాడేది. పసివాడి పట్టు పెదవుల్ని పదే పదే ముద్దాడేది. వాడు బోసిగా నవ్వితే తను గలగలా నవ్వేది. పది మందిని పగలు రాత్రి నవ్వించేది. పెద్ద ముత్తైదువు నరసమ్మ, కన్నె ముత్తైదువు నరసమ్మ. సంక్రాంతి వస్తే కన్నె పిల్లలతో తను ముగ్గులు వేసి ఆ ముగ్గుల మధ్య గొబ్బెమ్మలు పెట్టి మొగలి పువ్వు వంటి మొగుణ్ణివ్వవే అని విని వినిపించకుండా పాడి సిగ్గుతో బుగ్గలు కందిపోగా ముడుచుకుపోతున్న నరసమ్మను చూసి పెద్దలు చాటుగా కళ్ళొత్తుకునేవారు. గుళ్ళోకి వెళ్ళి గంట కొడితే ఆ గంట రామా రామా అన్నట్టు మోగితే నరసమ్మ కళ్ళు చెమ్మగిల్లేవి. ఆ రామయ్య రూపు ఎలాగుండేదో కూడా నరసమ్మకి తెలియదు.
అయ్యకు మొక్కి అమ్మ దగ్గరకెళ్ళి, అమ్మా, అయ్యను విడిచి అరక్షణమైనా ఉండలేకనే కదా అయ్య తనువులో సగమైనావు, మరి నా స్వామి దగ్గరకు నన్ను చేర్చవా అని గొణిగేది. కార్తీక మాసం వస్తే అంత చలిలోనూ కార్తీక దీపాలకు వచ్చేది. తెల్లవారుజామునే స్నానం చేసి పూజ చేసుకుని ఆవునేతి దీపం వెలిగించి కృష్ణలో విడిచిపెడుతూ, తల్లి, ఇది నా చేతులతో వెలిగించిన దివ్వె. ఆ కరిగిపోతున్న నెయ్యిలాగా, ఆ కాలిపోతున్న ఒత్తిలాగా ఉన్నాను. అన్నీ దివ్య తల్లికి చెప్పుకున్నాను. నా స్వామి ఏ వాడనున్నా ఈ దీపాన్ని అక్కడికి చేర్చు తల్లి, అన్నీ ఆ దీపమే చెబుతుంది అంటూ దీపాన్ని జాలులో విడిచిపెట్టేది. ఆ దీపం మిణుకు మిణుకుమంటూ అటు ఇటు ఊగుతూ ప్రవాహంలో కొట్టుకుపోతుంటే తప్పకుండా స్వామికి నా కబురు అందుతుంది అనుకుంటూ ఒడ్డుకొచ్చేది. ఎన్ని పూజలు చేసినా ఎన్ని కమ్మలంపినా స్వామి రాలేదు. యాభై ఏళ్ళు పిలిచింది. అన్ని రాత్రులు మేల్కొని నిరీక్షించింది. స్వామి రాలేదు. ఆ రోజు మాఘ పౌర్ణమి. అమరావతి వెన్నెలమయమైంది. పండు వెన్నెల పగలబడి కురుస్తుంది. నరసమ్మ కృష్ణ ఒడ్డుకొచ్చి నించుంది. కృష్ణమ్మ వెన్నెట్లో పొంగి పొంగి పారుతుంది. వెన్నెల రాత్రి ప్రియుణ్ణి కలుసుకోవటానికి అలంకరించుకుని వెళుతున్నట్లుంది కృష్ణ. నల్లటి కృష్ణమ్మ వెన్నెట్లో తెల్ల జరీ చీర కట్టుకున్నట్లుంది. కంఠాన అలంకరించుకున్న మణిమాలలా కృష్ణలో నక్షత్రాలు ప్రతిఫలిస్తున్నాయి. విరిగిపడుతున్న అలలకి వెన్నెల ముక్కలవుతుంటే కృష్ణమ్మ సిగ్గుతో ముసిముసి నవ్వులు నవ్వుతున్నట్లుంది. ప్రవాహంలో నురగలు నిడివైన కృష్ణమ్మ పూల జడలో కూర్చిన మల్లెగుత్తుల్లా ఉన్నాయి. కృష్ణమ్మ ప్రియుడి దగ్గరికి వెళుతుంది, మందమందంగా నడుస్తూ పొంగి పొంగి నవ్వుతూ. నరసమ్మ కళ్ళల్లో దారలు దారలుగా కన్నీళ్లు. తల్లి, నువ్వు రోజూ నీ స్వామి దగ్గరికి వెళతావు. ఒక్కసారి ఒక్కసారి నా స్వామిని నాకు చూపించవా? ఒక్కసారి. కృష్ణమ్మ రా నాతో రా అన్నట్టు ముందుకు సాగిపోతుంది. ఆ పిలుపుకి అరవై ఏళ్ల నరసమ్మ పదహారేళ్ల కన్నెపిల్లయిపోగా ఒళ్ళు జలధరించింది. కళ్ళు తుడుచుకుంది. తనలో తనే నవ్వుకుంది. వస్తున్నా తల్లి, వస్తున్నా అంటూ భర్తని సమీపించే సిగ్గుతో నేల చూసుకుంటూ పవిట నిండుగా కప్పుకొని మెల్లమెల్లగా నడిచి కృష్ణలోకి దిగింది. కృష్ణమ్మ తప్పకుండా ప్రియుణ్ణి కలుసుకుంది. నరసమ్మ సంగతి నాకు తెలియదు. కథ సమాప్తం.